నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మానవాత్మలో ఉన్న భగవత్ స్వరూపాన్ని సందర్శించమని ప్రబోధించి భక్త జనావళి పాలిట చైతన్యమూర్తిగా ఆవిష్కారమైన ఆధ్యాత్మిక మూర్తి Sri Shirdi Saibaba. అపార కరుణాంతరంగునిగా తన దివ్య సందేశ సుధతో భక్తుల్లో సాయి జ్ఞాన దీపాల్ని వెలిగిస్తున్నాడు. అలాంటి మహిమాన్విత మూర్తి నెలకొన్న సన్నిధానం Nizamabad సమీపంలోని మాధవనగర్లో ఉన్న Shirdi సాయి మందిరం. ఈనాటి Teerthayatra లో ఈ మందిర విశేషాలను తెలుసుకుందాం రండి. Nizamabad శివార్లలోని బర్దిపూర్ గ్రామంలో ఉన్న Shirdi సాయి మందిరాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో నిర్మించారు. ఇదే జిల్లాకు చెందిన నవీపేట్ వాస్తవ్యులు సాయి భక్తులు బాలాగౌడ్ ఈ మందిరాన్ని నిర్మింపచేశారు. ఈ మందిరానికి సంబంధించిన విశేషమేమిటంటే సాయి సమకాలీకుడు, సాయితో సన్నిహితంగా మెలిగిన లక్ష్మీభాయ్ సింధి ఈ మందిరంలోని సాయి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
మహాసాధువుగా అవతరించి, సచ్చీలునిగా సంచరించి, యోగి పుంగవునిగా, అనంత తేజో సంపన్నునిగా, దత్తావతార స్వరూపునిగా మూర్తీభవించిన మహనీయ మూర్తి, మానవతా స్ఫూర్తి Sri Shirdi Saibaba. తన లీలా విశేషాలతో, మహిమా వైభవంతో బాబా నేటికీ తన అవ్యక్త ఉనికిని చాటుకుంటున్నారు. నా సమాధి నుంచే నేను అప్రమత్తుడను అనే బాబా వాక్యానికి తగినట్టుగా నేటికీ ఎందరో సాయి భక్తులకు నేనున్నాననే భరోసా ఇస్తున్నాడు బాబా. అందుకే బాబాకు ప్రాంతాలకు అతీతంగా భక్తులున్నారు. ఎన్నో ప్రదేశాలలో బాబా మందిరాలు వెలుస్తూనే ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఆవిష్కారమైన సాయి సన్నిధానం Nizamabad పట్టణంలోని మాధవనగర్లో నెలకొన్న Shirdi సాయి మందిరం. Nizamabad పట్టణ శివార్లలో బర్దీపూర్ గ్రామంలో మాధవనగర్ ప్రాంతంలో Shirdi సాయి మందిరం నెలకొని ఉంది. హైదరాబాదు నుంచి Shirdi వెళ్లే మార్గంలో ఈ మాధవనగర్ సాయి సన్నిధి నెలకొని ఉంది. Shirdi వెళుతున్నప్పుడో లేదా తిరిగి వస్తున్నప్పుడో భక్తులు ఈ సాయి మందిరాన్ని తప్పక దర్శిస్తారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో సువిశాలమైన సన్నిధిలో ఉన్న ఈ మందిరం సాయి భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది.
మందిరం ముంగిట ఉన్న స్వాగత తోరణంపై సాయినాథుని ప్రతిమ భాసిల్లుతుంది. ఈ ద్వారం గుండా భక్తులు మందిర ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. మందిర లోగిలికి ప్రవేశించగానే వరసిద్ధి వినాయకుని ప్రతిమ గోచరమవుతుంది. తొండము దేవరా తొలివందనాలు నీకేనయ్యా అంటూ భక్తులు గజాననుడికి తొలి ప్రణతులు సమర్పిస్తారు. నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ సన్నుతి చేస్తారు. వినాయక మందిరం దాటగానే సాయి సన్నిధి మార్గమధ్యలో రావి చెట్టు క్రింద లక్ష్మీనారాయణస్వామి సన్నిధి ఉంటుంది. నల్లరాతితో తీర్చిదిద్దిన నారాయణమూర్తి, లక్ష్మీదేవి ప్రతిమలు ఉంటాయి. ఈ మూర్తులకు వెనకవైపు శిలాఫలకంపై శంఖుచక్రాలు, తిరునామం అమరి ఉంటాయి. Sri లక్ష్మీనారాయణాభ్యాం నమః అని సిరికి శ్రీపతికి భక్తులు వందన మందారాలు సమర్పిస్తారు. అనంతరం నారికేళాల్ని సాయికి సమర్పిస్తారు. సర్వం సాయిమయం జగత్ అన్నట్టుగా నారికేళంలోనూ సాయే ఉన్నాడనే భావనకు రూపకల్పనగా ఇక్కడ విలక్షణ రీతిలో సాయి ప్రతిమ గోచరిస్తుంది. నారికేళ ఆకృతిలో సాయి స్వరూపం గోచరమవుతుంది. నారికేళాల్ని సమర్పించిన అనంతరం భక్తులు ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. సువిశాలమైన మందిర లోగిలి, విశాలమైన ముఖమంటపం, సమున్నత మందిర గోపురం ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తాయి.
స్థూపాకార మందిర గోపురంపై తీర్చిదిద్దిన నగిషీలు ముచ్చట కొలుపుతాయి. అలాగే మందిర ముఖమంటపానికి నలువైపులా ఉన్న సాయి రూపాలతో పాటు దశావతార ప్రతిమలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ప్రధాన మందిరంలోకి భక్తులు చేరుకున్న వెంటనే వారి ముంగిట సాయి రజత పాదుకలు సాక్షాత్కారమవుతాయి. పాలరాతి పాదుకలపై రజత కవచం అమరి ఉంటుంది. ఈ పాదుకల్ని సేవించుకుని ముందుకు సాగుతారు భక్తులు.